All of them enjoy listening to Telugu stories, audios, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలి. ఇవాళ అమరావతి కథల్లో మనం వినే కథ ముద్దులల్లుడు. ఈ ముద్దులల్లుడు కథ గురించి ఒక్క మినిట్ చెప్పాలి. అదేమిటంటే, బస్సులు కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన రోజుల్లో ఆ బస్సులు సాధారణంగా ఎవరో ఒక మోతుబరులు బస్సులు తిప్పేవారు. ఆ మోతుబరులు ఇష్టం బట్టి టైం ఉండేవి. ఈ టైంకి ఇక్కడ బయలుదేరటం, ఈ టైంకి ఇక్కడ బయలుదేరటం, ఇక్కడికి వెళ్ళడం, అలా ఇవే ఉండేవి కావు. ఆ మోతుబరులతోటే వ్యవహారం అంతా ఉండేది. అలాంటి వ్యవహారాన్ని ఇప్పటి తరం వాళ్ళకి తెలియదు, కానీ ఆ తరం వాళ్ళకి తెలుసు. ఈ ఇలాంటి వ్యవహారాన్ని ఈయన కథగా రాశారు ముద్దులల్లుడు అనే దాంట్లో. ఒక్కసారి ముందు ఎందుకు చెప్పాలంటే, అది తెలియకపోతే మనకి ఆ నేపథ్యం తెలియకపోతే ఈ కథ మనకి అందదు. అందుకని ఆ నేపథ్యం గురించి అది చెప్పాను. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. కథ ముద్దులల్లుడు, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేజీ. కథ ముద్దులల్లుడు. గుంటూరు గుంటూరు గుంటూరే గుంటూరు బొగ్గు బస్సుకు బ్లోయర్ కొడుతూ అరుస్తున్నాడు క్లీనర్. ఇది ఆరు గంటలకు అమరావతి నుంచి గుంటూరు వెళ్ళాల్సిన ఫస్ట్ బస్. ప్యాసింజరు ఆ క్లీనర్ కేక్ అందుకుని వచ్చే వచ్చే అంటూ ఉత్తరీయాలు ఊపుకుంటూ బస్సు వైపు పరిగెత్తుతున్నారు. ఇంజిన్ వేడెక్కింది. క్లీనరు బ్లోయర్ కొట్టడం ఆపేశాడు. కానీ గుంటూరు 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 గుంటూరే అని అరవడం మాత్రం ఆపలేదు. కండక్టరు ఇడ్లీ కాఫీ ముగించుకుని కిళ్ళి నవ్వుతూ బస్సు దగ్గరికి వచ్చాడు. బస్సులోకి ఎక్కిన జనం వైపు తక్కువ జాతి వాళ్ళని చూస్తున్నట్టు ఒక విచిత్రమైన చూపు విసిరాడు. కిళ్ళి ఆ బొగ్గ నుంచి బొగ్గకు మార్చి, ఎవరివయ్యా ఈ బస్తాలు, ఇది బస్తా ఎడ్ల బండా అని హుంకరించాడు. జనం బిక్కు బిక్కుమన్నారు. సుబ్బయ్య, నావేనండి ఆ బస్తాలు అని జాలిగా అన్నాడు. రూపాయన్నర అవుద్ది లగేజ్కి, మనం ముప్పావలయ్య తీసుకున్నారు కదండి. కండక్టర్కి వాదనంటే గొప్ప చిరాకు. రే కిట్గా అని క్లీనర్ని పిలిచి, ఈ బస్తాల్ని సుబ్బయ్య గారిని కిందకి లాగేరా అన్నాడు. సుబ్బయ్య డీలా పడిపోయి, అట్లాగే కానివ్వండి కండక్టర్ గారు అన్నాడు. ఎవరా ఫ్రంట్ సీట్లో ఫస్ట్ ట్రిప్ ఓనర్ గారు వస్తారని తెలీదు అనేసరికి ఫ్రంట్ సీట్లో సరదా పడి కూర్చున్న కుర్రాడు పరుగు పరుగును బ్యాక్ సీట్లోకి వెళ్ళిపోయాడు. గుంటూరు అందరూ చేతులెత్తండి అని కండక్టర్ హుకుం జారీ చేసేసరికి గుంటూరు ప్యాసింజర్లు అందరూ చేతులు ఎత్తారు. సరిగ్గా చేతులు ఎత్తండి, ఆనందం రాలా అని దబాయిస్తూ అన్ని ఊళ్ళకి ప్యాసింజర్లు లెక్కేసుకుని డబ్బు వసూలు చేశాడు కండక్టర్. బస్సు కిటకిటలాడింది. ఊపిరాడటం లేదు. డ్రైవర్ ఇంకా రాలేదు. జనం ఉక్కతో మగ్గిపోతున్నారు. ఎట్టకేలకు బీడీ కాల్చుకుంటూ తాపీగా వచ్చి నీళ్లు పెట్టలేదని, అద్దం తొడవలేదని క్లీనర్ గారిని బూతులు తిట్టి బస్సు స్టార్ట్ చేశాడు. బస్సు గుంటూరు రోడ్డు ఎక్కడానికి బదులు బస్సు ఓనరు రామకృష్ణ ఇంటి వైపు బయలుదేరింది. రామకృష్ణ ఇంటి ముందు బస్సు ఆపి డ్రైవరు, కండక్టరు, క్లీనరు ఓనర్ గారి ఇంట్లోకి వెళ్ళారు.
ఎంతసేపటికి ఓనర్ గుడిపడ్డే. ఓనర్ భార్య కండక్టర్ని పొట్లకాయలు తెమ్మని పంపించింది. డ్రైవర్కి క్లీనర్కి అటకమించి కట్టి పుల్లలు తీసిపోయిన అప్పగించింది. రామకృష్ణయ్య ఇంకా స్నానం చేస్తూనే ఉన్నాడు. బస్సులో జనం మాత్రం కుతకుత ఉడికిపోతున్నారు. సుబ్బయ్యకి పెసల బేరం అర్జెంటు. సిద్ధాంతికి ఆలస్యం అయితే ముహూర్తం మించిపోతుంది. పేరయ్య కోర్టుకి వేళకి చేరుకోవాలి. ఎందరికీ ఏం అర్జెంటు పనులున్నా బస్సు ఓనర్ గారి వీలుని బట్టే బయలుదేరుతుంది. ఓ అరగంట అయ్యాక రామకృష్ణయ్య బట్టలు వేసుకుని బస్సు దగ్గరికి వచ్చాడు. వెనకనే బస్సు పరివారమున్ను. బస్సులోకి ఎక్కబోతూ తిరిగి ఇంట్లోకి వెళ్ళి భార్యతో ఏదో మాట్లాడాడు. ఈ మారు బస్సు ఎక్కబోతుంటే భార్య కబురు పెట్టింది. మరో పది నిమిషాలు ఆలస్యం. ఎట్టకేలకు ఓనర్ గారు సీట్లో కూర్చోగా కండక్టర్ రైట్ అన్న కేక జనానికి గొప్ప హాయిగా ఉంది. పది అడుగులు నడిచిందో లేదో ఫ్రంట్ సీట్లో ఉన్న ఓనరు ఓల్డాన్ అన్నాడు. బస్సు ఆగిపోయింది. ఇవాళ దావా ఉంది, కరణంగా నెక్కించు రావాలని తెలియదుట్రా, తప్పుడు ముండ కొడకల్లారా అని డ్రైవర్ వైపు చూస్తూ అన్నాడు. డ్రైవర్ సరాసరి బస్సును కరణం గారి ఇంటి వైపు పోనిచ్చాడు. అప్పటికి కరణం గారు ఇంకా సంధ్యావందనం ముగించుకోలేదు. అక్కడ మరో అరగంట ఆలస్యం. జనం బస్సులో కూర్చోలేకపోతున్నారు. దిగితే మళ్ళీ ఎక్కనివ్వరేమోనని భయం. వెనక కూర్చున్న సీతమ్మకి కళ్ళు తిరుగుతున్నాయి. సీతమ్మ నిండు చూలాలు. ఆడబిడ్డ నోవు నోచుకుంటానంటే తప్పక బయలుదేరింది. పక్కనున్న ముసలమ్మ సీతమ్మ అవస్థ చూసి మరచెంబు విప్పి మంచినీళ్ళు ఇచ్చింది. మరో అరగంటకి బస్సు బయలుదేరింది. ఆలస్యం అయిన కొద్దీ అర్జెంటు పనులున్న అందరు ప్రయాణికులు కంగారు పడిపోతున్నారు. బస్సు నరుకుళ్లపాడు దాటింది, ఎండ్రాయి దాటింది. బస్సు కుదుపుకి సీతమ్మ తట్టుకోలేకపోతోంది. లేమల్లె అల్లంత దూరాన్ని ఉందనగా సీతమ్మకి విపరీతమైన నొప్పులు వచ్చాయి. ఆపుకోలేక పెద్దగా అరిచింది. గ్రహించిన అమ్మలక్కలు బస్సు ఆపించారు. జనమంతా బస్సు దిగారు. చుట్టుపక్కల ఊరు లేదు. ఆడకూతురికి అర్ధంతరంగా నొప్పులు వచ్చాయి. ఏం చేతుమంటే ఏం చేతుమని కంగారు పడ్డారు. ఇంతలో ఎవరో చెరువు గట్టున చెట్టు వారుగా తెరకట్టండి అయ్యా అన్నారు. పెట్టెలు తీసి చీరలు పంచెలతో చెరువు గట్టున అడ్డం కట్టారు. ఎండ పడకుండా ఓ దుప్పటి పైన బిగించారు. కొందరు మగాళ్ళు పరుగు పరుగున పొలాల్లోకి వెళ్ళి మెత్తటి చొప్పకట్టలను తీసుకొచ్చి పక్కలా పేర్చారు. ఆడవాళ్ళు సీతమ్మను మెల్లిగా చొప్పకట్టల మీద పడుకోబెట్టారు. సీతమ్మకు నొప్పులు మరీ ఎక్కువైనాయి. హృదయ విదారకంగా ఏడుస్తుంది. దూరంలో ఉన్న మగవాళ్ళకి గుండెలు అవిసిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళ మనసులో పెసల బేరం, ముహూర్తం, అందుకోవాల్సిన రైలు, కోర్టు దావా అవేమీ లేవు. ఒకే ఒక్క దిగులు, ఈ ఆడకూతురి కష్టం ఎట్టా గట్టెక్కుతుందా అని. అందరి గుండెలు భారంగా ఉన్నాయి. సీతమ్మ ఏడుపులు కేకలు ఎవరిని నించోనివ్వడం లేదు, కూర్చొనివ్వడం లేదు. ఇంతలో చెరువుగట్టు వైపు నుంచి కెవ్వుమని పసిపిల్లవాడి ఏడుపు వినిపించింది. అందరి ముఖాలు వికసించుకున్నాయి. కొందరు ఎగిరి గంతేశారు. ఇంతలో ఓ ముసలమ్మ తెరలలోంచి బయటకు వచ్చి మగపిల్లవాడు అని గట్టిగా కేకపెట్టింది. కొందరు పరుగు పరుగున పొలాల్లో కాపలా కాస్తున్న వాళ్ళ దగ్గరికి వచ్చి బాణ తీసుకొచ్చి రాళ్లతో పొయ్యి చేసి నీళ్లు కాచారు. ఓనర్ రామకృష్ణయ్య బొడ్డు కోయడానికి తన మొనలో ఉన్న చాకు స్వయంగా తీసిచ్చాడు. సిద్ధాంతి అప్పటికప్పుడే జాతక చక్రం వేసేసాడు.
పిల్లాడికి స్నానం చేయించిన తర్వాత బస్సులో జనం అంతా వాడిని ముద్దాడారు. చెరువు గట్టును పుట్టాడు చంద్రిగాడు అన్నారు. వాడికి ఆ పేరే ఖాయమైపోయింది. చంద్రిగాడు అయ్య ఇంటా పుట్టలేదు, అమ్మ ఇంటా పుట్టలేదు, కానీ ఊరంతా వాడికి మామలే. మళ్ళీ బస్సు బయలుదేరింది. అయితే ఇప్పుడు ఊరి పేరు చెప్పగానే చెయ్యెత్తలేని మరో ప్రయాణికుడు ఉన్నాడు. కథ ముద్దులల్లుడు, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేచి.